Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 1999-2000 విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదువుకున్న విద్యార్థుల అపూర్వ సమ్మేళనం నిర్వహించారు. సుమారు 25 సంవత్సరాల తర్వాత వారంతా ఒకచోట చేరి నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ సంతోషంగా గడిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1999 సంవత్సరంలో లచ్చపేట జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో 85 మంది విద్యార్థిని విద్యార్థులు, 12 మంది ఉపాధ్యాయులు ఉండేవారని గుర్తు చేశారు. మళ్లీ 20 సంవత్సరాల తర్వాత ఈరోజు అందరం ఈ ఆత్మీయ సమ్మేళనంలో కలవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ పాఠశాలలో చదువుకున్న వారంతా ప్రస్తుతం రాజకీయ నాయకులుగా, వ్యాపారవేత్తలుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, జర్నలిస్టులుగా మంచి స్థాయిలో ఉన్నారన్నారు. అనంతరం నాటి ఉపాధ్యాయులను సత్కరించి వారి ఆశీస్సులు స్వీకరించారు. కార్యక్రమంలో మహేష్, శ్రీశైలం, కృష్ణంరాజు, నరేష్, కిషన్, ఉపాధ్యాయులు నారాయణ, యాదవ్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు లచ్చపేట జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలోని 1998-99 బ్యాచ్ 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకున్నాము.
కొంచెం కిందికి పెట్టు. కిందికి పెట్టు కొద్దిగా.
సో ఈ సందర్భంగా మేము చిన్ననాటి స్నేహితులందరం కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని ఒక దగ్గర గ్యాదర్ చేయడం, మేమందరం కలుసుకోవడం, మా అప్పటి జ్ఞాపకాలు అన్నింటినీ కూడా ఒకరికొకరం పంచుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో అలాగే అప్పుడు మాకు చెప్పిన ఉపాధ్యాయులని, గురువులని ఈరోజు మళ్ళీ కలుసుకోవడం, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడం కూడా మా అందరికి కూడా చాలా సంతోషదాయకంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మంచి పొజిషన్లోనే సెటిల్ అయ్యారు. సో దీని అంతటికీ కారణం కూడా వాళ్ళ లచ్చపేటలో మా ఉపాధ్యాయులు మాకు అందించిన ప్రోత్సాహం, సహకారమే. సో ఈరోజు మేమందరం కూడా చాలా గ్రాండ్గా ఈ సెలబ్రేషన్ జరుపుకున్నాము. చాలా అందరికీ హ్యాపీగా ఉంది. ధన్యవాదాలు.
సైడ్కు ఉండాలి.
మాది 10th 1999 batch. నేను లచ్చపేట విద్యార్థిని. ఇక్కడ మాకు మొత్తం 85 మంది స్టూడెంట్స్ని, 12 మంది టీచర్స్ ఉండేవాళ్ళు. తర్వాత ఇద్దరు అటెండర్స్ కూడా ఉండేవాళ్ళు. ఆఫ్టర్ 25 ఇయర్స్ తర్వాత ఈ ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది.
నువ్వు కొంచెం పైకి పెట్టు, కొంచెం పైకి, కొంచెం పైకి లేపు.
దీనికి రావడం చాలా హ్యాపీగా ఉంది. దీనికి మొదటగా బీజం వేసింది విజయ్. ఈ 2 నెలల తర్వాత ఈరోజు మేము కలుసుకున్నాం. మళ్ళీ 25 సంవత్సరాల తర్వాత మమ్మల్ని మేము చూసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇది మా జీవితంలో మర్చిపోని మధుర జ్ఞాపకం. ఇప్పుడు నేను ఈ రకంగా టీచర్గా ఉన్నానంటే దుబ్బాక మండలం ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు లచ్చపేట అంత ఆదర్శంగా ఉండేది. చుట్టుపక్కల ఉన్న పాఠశాలకి ఆదర్శంగా ఇక్కడ ఈ విలేజ్లో నా పుట్టుక జరిగినందుకు, ఈ స్థలంలో ఈ మంచి వాతావరణంలో నేను పెరిగినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.